హలో పిల్లలు, మనవలు, రండి అందరూ వచ్చి కూర్చుంటే మనం మళ్ళీ భాగవతం కృష్ణుడి కథే చెప్పుకుందాం ఏమ్మా. ఇలా ఈ బలరామకృష్ణులు ఇద్దరిని ఈ మల్లు యుద్ధంలోకి పిలిచారు కదా. వీళ్ళు చాణూరుడితోటేమో కృష్ణుడు చేస్తున్నాడు మల్ల యుద్ధం, ఈ ముష్టికుడితోటి బలరాముడు కూడా ప్రారంభించాడు, అతను చేస్తున్నాడు. ఇద్దరు అలా వాళ్ళిద్దరు మల్ల యోధులతోటి చేస్తున్నారు. ఆ మల్ల యోధులు చూస్తే పర్వతాకారులుగా ఉన్నారు, అంతేకాకుండా చాలా విపరీతమైన బలంగా ఉన్నారు. వాళ్ళు చాలా క్రోధంగా అలాగా ఒక రాక్షసుల మాదిరిగానే కనిపిస్తున్నారు తప్పించి వాళ్ళలో ఎక్కడ సుకుమారం అనేది కనిపించడం లేదు. కానీ ఈ కృష్ణుడు బలరాముడు ఉన్నారే, వీళ్ళిద్దరూ సుకుమారులు, చాలా చిన్న వయస్సు గలవాళ్ళు, లేత పిల్లలు. వీళ్ళిద్దరూ వాళ్ళతోటి అస్సలు ఏ విధంగానూ సమతోగరు అని అందరికీ తెలుస్తూనే ఉంది, చూసి వాళ్ళందరికీ తెలుస్తోంది. కానీ ఆ కంసుడు అక్కడ కూర్చుని ఆయన ఆలోచనే అది, వీళ్ళిద్దరూ చాలా, ఈ చాణూరుడు ముష్టకుడు చాలా బలమైన వాళ్ళు కనుక ఈ కృష్ణుణ్ణి కంసుడిని చిన్నపిల్లలు కనుక వీళ్ళిద్దరిని వాళ్ళు చంపేయగలరు, చూసి సంతోషిద్దామని అక్కడ కూర్చుని చూస్తున్నాడు. ఇలా వాళ్ళకి ఈ కృష్ణుడికి బలరాముడికి అక్కడ మల్ల యుద్ధం జరుగుతోంది. అప్పుడు ఈ మధురలోని ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు గుంపులుగా గూడారు చోటకి గూడి వేడిగా వాళ్ళ ఊర్పులు అంటే వాళ్ళు వేడిగాలిని వదులుతున్నారట. ముక్కుతోటి నోటితోటి వాళ్ళు వేడిగాలి విడుస్తూ తమలో ఈ విధంగా ముచ్చటించుకున్నారు. వాళ్ళు వాళ్ళలో వాళ్ళు ఈ ఆడాళ్ళందరూ వాళ్ళతోటి ఒకళ్ళతోటి ఒకళ్ళు అలా ముచ్చటించుకుంటున్నారటంటే మాట్లాడుకుంటున్నారట. ఏమని? అవురా కుసుమాల వలె కోమలములైన శరీరాలు గలవాళ్ళు ఈ పిల్లలు ఉన్నారే, వీళ్ళిద్దరూ పువ్వులు ఎంత సుకుమారంగా ఉంటాయి అంటే ముట్టుకుంటే, గట్టిగా ముట్టుకుంటే అవి నలిగిపోతాయి పువ్వులు. అలాంటి అంత కోమలంగా ఉన్నారు ఈ ఇద్దరు పిల్లలును. ఇలాంటి శరీరాలు గల ఈ పిల్లలు మంచి బాలురు వీళ్ళు. వీళ్ళని రప్పించి వజ్రసారులు, వజ్ర శరీరం లాంటి శరీరం ఉన్నవాళ్ళు వాళ్ళిద్దరూను. పర్వతాల వలె కఠోరులు, వాళ్ళు పర్వతం ఎంత గట్టిగా ఉంటుందో అంత బలమైన శరీరం కూడా ఉంది వాళ్ళకి. వీరులతో, అలాంటి వీరులతోటి మల్ల యుద్ధం చేయిస్తూ ఈ రాజు వినోదిస్తున్నాడు, మల్ల యుద్ధం చేయిస్తున్నాడు. అలాంటి కఠోరులైన వాళ్ళతోటి ఈ రాజు దగ్గర కూర్చుని ఈ సుకుమారులైన పిల్లల చేత మల్ల యుద్ధం చేయిస్తున్నాడు. చక్కగా వినోదం చూస్తున్నాడు, జరిగే వినోదాన్ని అతని చూస్తున్నాడు. ఇందులో మంచి ఏ కొంచెం కూడా లేదు. ఇది చూడ్డానికే చాలా బాధాకరంగా ఉంది. అంతేనే కానీ ఇందులో ఈ జరుగుతున్న ఈ పోటీలో ఏ పాటి మంచి లేదు అసలు. పోరు మానండి అని పలుకడు ఈ కంసుడు ఉన్నాడే. అదేంటి మీరు అంత చిన్న పిల్లలతో యుద్ధం చేస్తున్నారు, మళ్ళీ యుద్ధం ఆగండి అని చెప్పి అంటం లేదు. ఇలాంటి దుర్మార్గులను మునుపు ఎన్నడైనా విన్నామా కన్నామా? ఇలాంటి ఇంత దుర్మార్గుల్ని మనం ఎప్పుడైనా ఇంతకు ముందు చూసామా? అసలు ఎప్పుడు చూడలేదు అని చెప్పి అనుకుంటున్నారట ఈ ఆడవాళ్ళందరూ. సభాసదులు చూస్తున్నారే కానీ ఈ పసిపిల్లలకి మల్లురకు జోడు కుదరదని రాజుకు చెప్పలేకున్నారు. ఇంకా రాజు ముందు నోరెత్తుదామంటే రాజు దుర్మార్గుడు. ఆ దుర్మార్గుడైన రాజు ముందు నోరెత్తితే వీళ్ళని కూడా చంపేస్తాడు. అంతేనే కానీ వాడికి మంచి ఆలోచన ఎక్కడుంది? వాడి దుర్మార్గుడు, దుర్మార్గమైన ఆలోచనలు వాడివి. అలాంటప్పుడు ఈ సభాసదులందరూ చూస్తున్నారు పాపం, ఆడ కూర్చొని చూస్తున్నారు. కానీ ఒక్కళ్ళు కూడా నోరు విప్పి అయ్యో ఇదేమిటి ఈ పసిపిల్లలు వీళ్ళు, వాళ్ళు చూస్తే రాక్షస శరీరాలు కలిగి కొండంతంత మనుషులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వీళ్ళకి పోటీ ఏమిటని చెప్పి ఒక్కళ్ళు కూడా ఈ రాజుకి చెప్పలేకపోతున్నారట. ఇది అధర్మం, ఇది తమకు తమ రాజుకు శోకం కలిగించకపోదు. ఇలాంటి తప్పుడు పనులు ఆయన చేయిస్తున్నాడు, కంసుడు చేయిస్తున్నాడు, వీళ్ళు చూస్తున్నారు. అంచేత చేయించి వాడికి శోకం వస్తుంది, బాధలు వస్తాయి, చూసి వాళ్ళకు కూడా బాధలు వస్తాయి. అంచేత చూసి తప్పుడు పని చేసి చోట కూర్చుని చూస్తూ ఉన్నారంటే వాళ్ళు కూడా తప్పు పని చేసినట్లే లెక్క. అలా ఆ వాళ్ళందరూ కూడా పాపం ఏం చెప్పలేక, ఈ దుర్మార్గుడైన రాజుకి ఎదురు తిరిగి చెప్పలేక అలాగా నోరు మూసుకుని కూర్చుని చూస్తున్నారట ఏం జరుగుతోందో అని. మనము పిల్లని గ్రోవులమై ఉంటే మాధవుడు కెమ్మోసుధలిచ్చి మన్నించేవాడు. మనం కనుక చక్కగా పిల్లని గ్రోవి కింద పుట్టామనుకో, అలాంటి వెదురుకర్రగా పుడితే పిల్లంగ్రోవి చేసుకుని ఆయన చక్కగా అతని ఆ పెదాలతో పట్టుకుని వాయిస్తాడు కదా ఈ పిల్లని గ్రోవిని. అప్పుడు ఆ పెదాల నుంచి వచ్చే ఆ సుధారసం మనకి చక్కగా దక్కేది. నెమలిపురి దండలమై ఉంటే వెన్నుడు నెత్తిపై నిడుకొని నెయ్యి నరిపేవాడు. మనం నెమలి పించాలం అయ్యామనుకో, చక్కగా దండ కింద కట్టుకుని తలకి చుట్టుకుని ఉండేవాడు. అప్పుడు మనం ఆయన తలలో చక్కగా హాయిగా ఆయన నెత్తి మీద ఉండేవాళ్ళం. పచ్చని పట్టు వలువలమై ఉంటే గోవిందుడు భుజాలపై విడువక ధరించి ఉండేవాడు. మనం చక్కటి పట్టు బట్టలు అయ్యామనుకో, పచ్చని పట్టుబట్టలు అయితే చక్కగా ఆయన భుజం మీద వేసుకుని ఎప్పుడూ మనల్ని విడవకుండా అలా ధరించి ఉండేవాడు. వనమాలికలమై ఉంటే కమలాక్షుడు మిక్కిలి ఆసక్తితో కంఠాన కైసేసి ఉండేవాడు. మనం చక్కగా పూదండలం అయ్యామనుకో, ఆ పూదండల్ని చక్కగా మెళ్ళో వేసుకుని ఆయన ఎంతో ఆనందంగా కనిపిస్తూ ఉండేవాడు. అందమైన బృందావనంలో వృక్షాలమై ఉంటే కృష్ణుడు ఆనందంతో దరిచేరి క్రీడించేవాడు. అలా కాకుండా ఆ అందమైన బృందావనం ఉందే, ఆ బృందావనంలో చెట్లమైనా సరే వృక్షాలమై పుట్టినా అక్కడ చక్కగా చెట్లెక్కి ఆయన ఆడుకుంటూ ఉండేవాడు. ఓయమ్మ, పూర్వజన్మలలో ఎట్టి వ్రతాలనైనా ఆచరించి ఇలా ఎందుకు కాలేకపోయాము? మనం క్రితం జన్మలో చక్కగా పూర్వజన్మలు వెళ్ళిపోయిన జన్మల్లో మనం మంచి నోములు నోచి చక్కగా ఇలాంటి జన్మలు ఎందుకు ఎత్తలేకపోయామో కదా అని చెప్పి వాళ్ళందరూ ఆ కృష్ణ విరహంతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఇంకేమి చేయగలము? ఇప్పుడు ఇంకేం చేయలేం కదా. ఇలా ఇక్కడ ఈ కంసుడు ఉన్న రాజ్యంలో ఇక్కడ ఈ మధురా నగరంలో పుట్టాం మనం, మనం కర్మ కొద్దీ అనుకుంటున్నారు. పాపి అయిన బ్రహ్మ మునిపే మనలను ఆ రేపల్లిలో పుట్టించి ఉండకూడదు. ఆ బ్రహ్మగారిని తిట్టుకుంటున్నారు. ఆ బ్రహ్మదేవుడు పాపి, ఆయన మనని చక్కగా రేపల్లిలో పుట్టించాడు అనుకో మనకెంత ఆనందంగా ఉండేది. ఈ మధురలో ఎందుకు పుట్టించాడు? ఆ రేపల్లిలో పుట్టించకుండా ఈ మధురలో ఎందుకు పుట్టించాడో ఈయన, ఈ బ్రహ్మగారు అని ఆయన్ని కాసేపు ఆయన్ని తిట్టుకుంటున్నారు. ఆ గొల్లపల్లెలోనే పుట్టించి ఉంటే ఈ సుందరాంగుని పొందే సౌభాగ్యం, సంతోషం ఎల్లప్పుడూ మనకు సమకూడి ఉండేవి కదా. మనకి చక్కగా అన్ని వేళలా సంతోషం సౌభాగ్యం రెండూ ఉండేవి ఆ గొల్లపల్లిలో కనుక మనం పుట్టుంటేను అనుకుంటున్నారు. ఈ గోపకుమారుణ్ణి పొందడానికి ఆ గోపికలు పూర్వం ఎట్టి నోములు నోచారు. వీళ్ళేమో వాళ్ళని గురించి చెప్పుకుంటున్నారు. అక్కడ గోపికలు ఉన్నాయా అరే, ఆ గోపికలందరూను పూర్వం ఎలాంటి నోములు నోచుకున్నారు అంచేత ఈ గోపకుమారుణ్ణి పొంది హాయిగా ఆనందంగా ఉన్నారు ఇన్నాళ్ళును. గోవులు మేసే సమయంలో గోపాలకృష్ణునితో కలిసిమెలిసి తిరిగే ఆ గోపాలకులు ఎంత పుణ్యాత్ములో. ఈ గోవుల్ని మేపుకుని పెడతారు కదా గోపకులును కృష్ణుడు కలిసి. ఆ గోవులు మేసేటప్పుడు ఈ గోపకులు ఈ గోపాలకృష్ణుడు కలిసి చక్కగా ఆడుకుంటారు, పాడుకుంటారు అని తెచ్చుకున్న ఆహార పదార్థాలు పంచుకు తింటారు. ఇలా రకరకాలుగా ఆనందిస్తూ ఉంటారు. అంచేత వాళ్ళెంత పుణ్యాత్ములో కదా, ఎంత పుణ్యం చేసుకు పుట్టారో అక్కడ. భూమిని పాలించే ప్రభువులకైనా ఇట్టి గొప్ప అనుభవం ఉన్నదా? భూమిని అయితే పాలిస్తారు ఈ రాజులందరూను, కానీ ఇంతటి చక్కని ఆనందం ఆ రాజులకు కూడా లేదు, అక్కడున్న ఆ ప్రభువులకే ఉంది, ఆ గొల్లవాళ్లకే ఉంది. మంచునీటి చుక్కలచే తడిసి మనోహరంగా ఉండే పద్మం మాదిరి కమలాక్షుని ముఖకమలం చెమట బిందువులచే తడిసి ప్రకాశిస్తోంది. ఈయన మరి వాళ్ళతోటి ఆ మల్ల యుద్ధం చేస్తున్నాడు కదా కృష్ణుడు చాణూరుడితోటి, అంచేత ఈయన శరీరం అంతా చెమట పట్టి ఆ చెమట బిందువులతోటి ఆ ముఖం ఎంతో మనోహరంగా కనిపిస్తోంది వాళ్ళకి, పద్మంలాగా, మంచు బిందువులతోటి తడిసిన పద్మంలా కనిపిస్తోంది ఈయన ముఖం. కమలాక్షుని ముఖ కమలం చెమట బిందువులచే తడిసి ప్రకాశించింది. ఈయన ముఖ పద్మం చక్కగా ఈ చెమట బిందువులతోటి తడిసిపోయి ప్రకాశిస్తోంది అని చెప్పుకుంటున్నారు. సభకు వెళ్ళరాదు. ఎవరైనా సరే సభకు అసలు వెళ్ళకూడదు. ఒకవేళ వెడితే సభలోని వారు చేసే తప్పిదాలను తెలిసి ఉపేక్షించినప్పటికీ, ఒకవేళ సభకు అసలు వెళ్ళకూడదు. ఒకవేళ సభలో ఉన్న వాళ్ళు తప్పులు చేస్తూ ఉంటారు. తప్పులు చేస్తూ ఉంటే వాటిని, ఆ తప్పుల్ని మనం పట్టించుకోకుండా ఊరుకుంటే ఆ దోషాలు తెలుసుకోలేకపోయినప్పటికీ అందులో జరిగే ఆ సభలో జరుగుతున్న దోషాలని మనం తెలుసుకోలేకపోతే, దోషాలు తెలిసి కూడా న్యాయ విరుద్ధంగా పలికినప్పటికీ ఆ దోషాలు అందులో తెలుస్తాయి మనకి కొన్ని చూస్తూ ఉంటాను. కానీ దోషాలు తెలిసినా మనకెందుకు అని ఊరుకుంటే న్యాయ విరుద్ధంగా కనుక సమాధానం చెప్పినా ఎంత పండితుడైనా పాపం అనుభవించి తీరుతాడు. ఎంత పండితుడు అక్కడ కూర్చుని ఇలాంటి పనులు చేసినా వాడు ఆ పాపం చేసిన పాపాన్ని అనుభవించి తీరాలి. ఈ విధంగా పలువురు పలు రీతుల పలుకుతుండగా ఇలా రకరకాలుగా చెప్పుకుంటున్నారన్నమాట అక్కడ ఉన్న వాళ్ళందరూను. చెప్పుకుంటూ ఉంటే ఆ ముష్టి యుద్ధంలో సాటిలేని సంసారమనే సముద్రాన్ని దాటడానికి నావ వంటి వాడు. అప్పుడు ఆ ముష్టి యుద్ధం జరిగే చోట సాటిలేని సంసారం అనే సముద్రాన్ని, ఈ సంసారం ఉందే ఇదో మహాసముద్రం, అంటే పెళ్ళము, పిల్లలు, తల్లిదండ్రులు, ఇలా ఇదంతా కలిపి ఒక సంసారం కదా. ఈ సంసారం అనే సముద్రాన్ని దాటడానికి నావలాంటి వాడు ఈ కృష్ణ పరమాత్మ. శత్రుపురాలను ధ్వంసమునర్చిన వాడు శత్రురాజుల యొక్క ఊళ్ళన్నీ నాశనం చేస్తూ ఉంటాడు. కువలయపీడ గజాన్ని జయించినవాడు, కువలయపీడం అనే అక్కడ గజ పెద్ద ఏనుగుంది, ఆ ఏనుగుని చంపేసినవాడు. గోవర్ధనగిరిని ఎత్తినవాడు, గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి ఆ దేవేంద్రుడి యొక్క పొగరుమోతనాన్ని అణిచినవాడు. విరివి అయిన సింహగర్జనతో పర్వత గుహలను పూరించినవాడు. అయినా ఆ అది సింహగర్జన లాంటిది చేస్తూ ఉంటాడు. ఆ సింహగర్జన చేసినప్పుడు ఎలా ఉంటుందంటే పర్వత గుహలు అక్కడ ఉంటాయి, చుట్టూ ఉన్న పర్వత గుహలన్నీ కూడా నిండిపోతాయిట ఈయన సింహగర్జనతోటి. ఆయన శ్రీకృష్ణుని చాణూరుడు ధైర్యం చెడి లోబడిపోయాడు. ఈ చాణూరుడు ఏం చేశాడంటే చాలాసేపు యుద్ధం చేశాడు, మళ్ళీ మల్ల యుద్ధం చేశాడు ఈయనతోటి. చేసి ఇంకా చెయ్యలేక ఆయనకి ఓపిక చాలలేదు ఆ చాణూరుడికి. ఇంచేత ఈయన కృష్ణ భగవానుడు భగవత్ శక్తిది, వాడేమో మామూలు మానవ శక్తి. ఈయన పుట్టించిన వాడు వాడు, ఈయన భగవత్ స్వరూపుడు. అంచేత ఈయన శక్తి ముందు ఆయన శక్తి చాలక ఈయనకు లొంగిపోయాట. ఈయనకి లొంగిపోయి ఉన్నాడు. విరోధి అయిన చాణూరుడు కృష్ణునకు లోబడినప్పటికీ భయపడక ఆయన ఉత్తినే కృష్ణుడికి లొంగాడు, లొంగాడు కానీ ఇంకా భయపడటం లేదు. మహాభయంకరమైన పిడికిలితో వెన్నును రొమ్మును పొడిచాడు. ఆయన ఏం చేశాడు, భయపడకుండా మహాభయంకరమైన పిడికిలతోటి ఆయన ఈ చెయ్యి గుప్పిడి మూసి, ఆ పిడికిలు అంటారు దాన్ని, గుప్పిడి గట్టిగా మూస్తే పిడికిలి, ఆ పిడికిలతోటి ఈ కృష్ణుడు రొమ్ము మీద కొట్టాట. పువ్వుల దండ చే కొట్టబడిన ఏనుగు చందంగా ఆ పోటును లెక్క చేయక శ్రీహరి యుద్ధమందు విజృంభించి పరాక్రమం చూపినాడు. ఈ కృష్ణుడు ఏం చేశాడు అప్పుడు, పువ్వుల దండ ఉచ్చుకుని ఏనుగును కొడితే ఆయనకి ఏమైనా ఆ ఏనుగుకి ఏమైనా దెబ్బ తగులుతుందా పువ్వుల దండతోటి? అలాగా ఆయన పిడికిలి వాడు రాక్షసుడే, చాలా బలవంతుడే అయినా సరే ఈయన భగవంతుడు కనుక ఆ పిడికిలి దెబ్బని పూదండతోటి ఏనుగును కొట్టిన దెబ్బలా అనిపించింది ఈయనకి. అంతే, అంతకన్నా ఎక్కువ దెబ్బ అనిపించలేదుట. ఆ పోటును లెక్క చేయలేదు అసలు. లెక్క చేయకుండగా శ్రీహరి యుద్ధమందు ఈ కృష్ణుడు ఆ యుద్ధంలో విజృంభించి పరాక్రమం చూపించాట. బాగా విజృంభించి ఆయన పరాక్రమాన్ని చూపించాడు. పరాక్రమవంతుడు, యుద్ధమందు గంభీరుడు, భీతి గొలిపేవాడు, దొడ్డ దేహం కలవాడు, వీరుడు అయిన చాణూరుణ్ణి కృష్ణుడు చొచ్చుకొని పోయి కర్కశంగా వాని చేతులు పట్టుకొని గిరగిరా త్రిప్పి నేలపై కొట్టాడు. వాడెంతో పరాక్రమవంతుడు ఆ చాణూరుడు. యుద్ధమందు గంభీరంగా ఉంటాడు, చాలా భయంకరంగా ఉంటాడు, వాడిని చూడడానికే భయంకరంగా ఉంటాడట. భీతి కొలిపేవాడు, అందరికీ భయమేస్తుంది వాడిని చూస్తేను, అంత భయం గొలిపేవాడు. దొడ్డ దేహం కలవాడు, చాలా పెద్ద దేహం ఉంది వాడికి శరీరం. వీరుడు, వాడు చాలా గొప్ప వీరుడు కూడాను. అయినా ఆ చాణూరుణ్ణి ఏం చేశాడు కృష్ణుడు? వాడి దగ్గరికంటా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కర్కశంగా వాని చేతులు పట్టుకున్నాడు. కాస్త కోపంగానే పట్టుకున్నాడు. వాడు రెండు చేతులు పట్టేసుకుని గిరగిరా తిప్పాట. ఆ చేతులు రెండు పట్టుకుని అంత మనిషిని, అంత పర్వతాకారమైన మనిషి, చాలా భయంకరమైన వాడు, చాలా బలం ఉన్నవాడు, అలాంటి వాణ్ణి ఈ కృష్ణ భగవానుడు చాలా చిన్నపిల్లవాడైనా ఆయన మరి భగవంతుడు కనుక ఆయనకంత శక్తి ఉంది. ఆ వాణ్ణి గిరగిర గిరగిరా రెండు చేతులు పట్టుకు తిప్పేశాట. తిప్పేసి నేల నెట్టుకొట్టాడు. ఆ విధంగా అచ్యుతుని చేత గిరగిరా తిప్పబడిన చాణూరుడు బాగా నలిగినవాడై నోటి నుంచి నెత్తురు కారగా పుడమి మీద పడి ప్రాణాలు విడిచాడు. వాడు అలా ఎప్పుడైతే ఈ కృష్ణుడు గిరగిరా తిప్పి నేల నెట్టుకొట్టాడో ఆవిడు నోటి నుంచి రక్తం కారిపోయింది వాడికి. రక్తం కారిపోయి భూమి మీద పడిపోయి చచ్చిపోయాడు. అతని ప్రాణం పోగానే కంసుని ప్రాణం కలకబారింది. అక్కడ దుర్మార్గుడు చూస్తూనే ఉన్నాడు కదా, నేను అయ్యో ఈ చంటి పిల్లలు, వీళ్ళు చిన్న పిల్లలు, సుకుమారులు అని కూడా మేనల్లుళ్ళు అనే ఆఖరికి చుట్టరికాన్ని కూడా విడిచిపెట్టి ఆయన ఎలాగో అలాగ ఈ పెద్ద ఈ రాక్షసుల చేత, చాలా బలవంతుల చేత ఇద్దరు పిల్లల్ని చంపిద్దామని చూశాడు. చెల్లెలి పిల్లలు వీళ్ళిద్దరూను. అయినా సరే వాడు రాక్షసుడు కనుక వాడు రాక్షస బుద్ధితోటి ఆలోచించాడు. కానీ ఆఖరికి ఆ చెల్లెలి కొడుకులు వీళ్ళు మేనల్లుళ్ళు అని కూడా దయ చూపించలేదు. అలాంటి వాడు ఈ చాణూరుడు ఎప్పుడైతే నేల మీద పడి చచ్చిపోయాడో వాడి మనసు కలతబారిపోయిందిట. కలతబారకేం చేస్తుంది మరి? వాడు చేసింది తప్పుడు పని. బలభద్రుడు నిజంగా బలభద్రుడే. ఇంకా రెండో వాడు ఉన్నాడు బలభద్రుడు. ఆ బలభద్రుడు అంటే ఈయన కృష్ణుడు అన్నగారు. ఈయన నిజంగా బలం గలవాడే, చాలా బలం గలవాడు అంటూ లోకులు అంటూ ఉండగా ఇంద్రుడు మేలు మేలని మెచ్చుకోగా బలరాముడు అపారమైన బాహుబలంతో బలవంతుడై ముష్టికుణ్ణి పట్టుకొని ఇటు అటు తిప్పినాడు. అప్పుడు ఈ దేవేంద్రుడు వాళ్ళు కూడా చూస్తున్నారట. వాళ్ళు ఈ మేలు మేలని చెప్పి ఈ బలరాముణ్ణి పొగుడుతున్నారట. పొగుడుతూ ఉంటే ఈయన ఏం చేశాడు, అపారమైన బాహుబలంతో ఆయన వాళ్ళు ఎప్పుడైతే అలా అందరూ మెచ్చుకుంటున్నారో చేతులకి చాలా బలం తెచ్చుకుని చేతుల్లోకి ఆ బలవంతుడై బాగా బలవంతుడిగా తయారయ్యి ఈ ముష్టికుణ్ణి పట్టుకున్నాట. రెండో రాక్షసుడు ఉన్నాడు కదా, మల్లయోధుడు వాణ్ణి పట్టుకున్నాడు. పట్టుకొని ఇటు అటు తిప్పేట బాగాను వాడిని తిప్పేశాడు ఇటు అటును. అది చూచి కంసుడి సేన బెదరిపోయింది. అది ఎప్పుడైతే చూశారో ఆ మరి ఆయన కృష్ణుడు చాణూరుణ్ణి అలాగా గిరగిరా తిప్పి చంపేశాడు కదా, ఈయన కూడా ఈ బలరాముడు కూడా వీడిని ఇటు అటు తిప్పుతున్నాడు. తిప్పుతూ ఉంటే ఆ కంసుడు ఇంకా హడిలిపోతున్నట, బాబోయ్ వీడిని కూడా చంపేస్తాడేమోనని. బలరాముడు అలా తిప్పి తిప్పి నేలపై దబ్బున పడవేయగా పట్టుకుని తిప్పేస్తున్నాడు అనమాట. పట్టుకుని తిప్పేసి నేల మీద దబ్బును పారేసేట. పారేసేసరికి ముష్టికుని గుహ వంటి నోటి నుంచి నెత్తురు వరదలై పారింది. వాడు మరి పెద్ద శరీరం ఉంది కదా, వాడి శరీరం నిండా చాలా రక్తం ఉంది. ఆ రక్తం అంతా కూడా ఏర్లై పారిందిట ఆ నోటి నుంచి, నోట్లోంచి. ఆ నేల మీద ఎప్పుడైతే దిబ్బుమని పారేశాడో ఈయన బలంతో బలరాముడు, ఆ వాడి నోట్లోంచి రక్తం కారిపోయిందిట. బలరాముని ఘోరమైన ముష్టిఘాతంతో ముష్టికుడు సత్తువ కోల్పోయి పెనుగాలి వల్ల మహావృక్షం కూలినట్లు నేలపై కూలాడు. ఇంకా ఏం చేశాడంటే ఈయన ఈ బలరాముడు నేల మీద పడిపోయాక వాడు ముష్టికుడు వాడిని పిడికిలతోటి మళ్ళీ గుద్దాడు గట్టిగా. ఎప్పుడైతే ఆ గుప్పిడి మూసి వాడిని బాదాడో ఆ బాదడంతో వాడి శరీరంలో ఉంటున్న సత్తువంతా అంటే శక్తి అంతా కోల్పోయాడు. శక్తి అంతా పోగొట్టుకుని పెనుగాలి చాలా పెద్ద గాలి వచ్చేస్తే మహావృక్షం ఎలా కూలిపోతుందో అలా నేల మీద పడిపోయాట వాడు కూడాను, ఆ ముష్టికుడు కూడాను. గొప్ప భుజబలాటోపం కల రాజునకు చీడ పురుగు లాంటి వాడు కల్లరీడు వదరబోతు మిక్కిలి భయంకరమైన నుదురు కలవాడు అయిన ముష్టికుణ్ణి బలభద్రుడు దిటవైన తన పిడికిలితో సూటిగా పడబొడిచినాడు. ఈయన కూడా తన గుప్పిడి బిగించి ఆ పిడికిలితో కొట్టి ఆ ముష్టికుణ్ణి కూడా నేల మీద పాడేసేసాడు. నేల మీద పడేటట్టుగా పొడిచేశాడు ఆ చేతితోటి. అటు పిమ్మట రాక్షసులకు అంతకుడైన బలరాముడు ముష్టికుణ్ణి మిత్రులైన కూటుడు, తోసలుడు, శలుడు అను వారిని తన కాలితాపులతో తలలు పగలగొట్టి యముని చెంతకు పంపించాడు. ఇంకా ఈ ముష్టికుణ్ణే కాదు, ఈ బలరాముడు ఈయన మిత్రులు కూడా వచ్చారు. ఈ ముష్టికుడు మిత్రులు కూడా ఉన్నారు అక్కడ, అంటే స్నేహితులు కూడా ఉన్నారు. వాడి మిత్రులైన కూటుడుట, వాడి పేరు కూటుడు, తోసలుడు, శలుడు.
వీళ్ళని కూడా చంపేశాడు. వీళ్ళందరినీ కలిపి చంపేశాడు. కేవలం గోపాల బాలకులనే భావంతో వారితో యుద్ధం చేసిన మన మల్లశ్రేష్ఠులు మరణించారు అని వాళ్ళు చెప్పుకుంటున్నారన్నమాట. రామకృష్ణులు బలవంతులు, తొలగుడు తొలగుడు అంటూ తక్కిన మల్లురు చెల్లాచెదరై పారిపోయారు. ఇంకా ఈ మల్ల యోధులు ఏదో కొద్ది కొద్దిగా మాది మల్ల విద్య నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలండి, తొలగండి తొలగండి, పక్కకి తప్పుకోండి, వెళ్ళిపోదాం, నడవండి ఇక్కడి నుంచి అని వాళ్ళందరూ అక్కడి నుంచి పారిపోయారట. తర్వాత కథ తర్వాత చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.